హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు చూపించే రెసిపీ ఏంటంటే అరటికాయ స్పెషల్ వేపుడు చేసి చూపిస్తున్నాను. ఇది చారులోకి, పప్పు చారులోకి, సాంబార్లోకి, పప్పులోకి సైడ్ డిష్గా చాలా రుచిగా ఉంటుందండి. అరటికాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ ఫ్రై అంత బాగుంటుంది. మా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, అరటికాయ ఉప్పు పసుపు వేసిన నీళ్ళల్లోకి ఈ విధంగా నేను ఈ సైజు ముక్కలు కట్ చేసుకుని వేసుకున్నానండి. ఫస్ట్ పాన్ పెట్టేసి ఈ స్పెషల్ వేపుల్లోకి మనం ఒక పొడి తయారు చేసుకోవాలండి. ఆ పొడి కోసమని నేను వేస్తున్నానండి. ఒక స్పూన్ ధనియాలు వేసానండి. ఒక స్పూన్ ధనియాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, కొంచెం ఎండు కొబ్బరి వేస్తున్నానండి. ఇవి వేపుకొని కొంచెం వేగాలి. ఫస్ట్ వేగిన తర్వాత కొంచెం ఎండు కొబ్బరి వేసుకుంటే మనకి ఈ పొడి చాలా టేస్ట్ బాగుంటుందండి. ఎండు కొబ్బరి ముక్కలు వేసాను. ఈ ఎండు కొబ్బరి కూడా వేగనివ్వాలండి. వేగిన తర్వాత మిరపకాయలు ఒక 10-12 ఎండుమిర్చి వేసానండి. మనకి మనం కట్ చేసిన అరటికాయను బట్టి ఎండుమిర్చి ఎన్ని పడతాయనేది చూసుకుని వేసుకోవాలి. నేనైతే ఒక 10-12 వేసానండి. కారం మనకి ఎంత సరిపోతుందో ఎండుమిర్చి అంత అన్నీ వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేగనివ్వాలండి. ఇప్పుడు నేను ఒక స్పూన్ నువ్వులు వేసానండి. నువ్వులు ఖచ్చితంగా వేసుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను ఒక స్పూన్ నువ్వులు కూడా వేసి ఒక 6-7 జీడిపప్పు పలుకులు వేసాను. ఈ ఆప్షనల్ అండి, జీడిపప్పు అనేది ఉంటే వేయండి, లేకపోతే లేదు. నువ్వుపప్పు అయితే తప్పనిసరిగా వేయండి. ఎండు కొబ్బరి నువ్వుపప్పు వేస్తే బాగుంటుంది. జీడిపప్పు ఆప్షనల్ అండి. ఇలా దోరగా మనకు మంచి స్మెల్ వచ్చే వరకు వేపుకుంటే పొడి చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా వేపుకుని తీసేసుకుని మనం చల్లారుతూ ఉంటాయండి. ఈలోపు మనం ఫ్రై ప్రిపేర్ చేసుకుందాము. ఇవి చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవాలి, పొడి కింద రెడీ చేసుకోవాలి. మనం ఫ్రైకి పోపు పెట్టేసుకుందామండి. ఆయిల్ వేసుకుని ఈ లోపు అవి చల్లారుతాయి. ఆయిల్ వేసేస్తున్నానండి. మనకి కొంచెం ఆయిల్ పడుతుందండి దీనికి. ఒక 4-5 స్పూన్లు అయితే నేను వేస్తున్నాను. కొంచెం ఆయిల్ పడుతుంది ఫ్రైకి.
నేను ఒక పావు స్పూను ఆవాలు వేసానండి. ఒక పావు స్పూను జీలకర్ర వేసాను. ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసానండి. ఒక స్పూను మినపగుళ్ళు వేసాను పోపు పెట్టడానికండి. పోపు వేగుతుంది కదండి. ఒక ఎండుమిర్చి కూడా నేను వేసాను. ఒక ఎండుమిర్చి ఇలా ముక్కలు కట్ చేసి వేసానండి పోపులోను. తర్వాత కరివేపాకు కూడా వేసానండి. ఒక 3 రెమ్మల కరివేపాకు కూడా ఈ పోపులో వేసాను. పోపు వేగుతుందండి, కమ్మటి స్మెల్ వస్తుంది. కట్ చేసే వాటర్లోకి ఉప్పు పసుపు వేసిన వాటర్లో కట్ చేసుకున్న అరటికాయ ముక్కలు వేసేసి వేపుకుంటున్నానండి. వేసుకుని వేపుకుంటున్నాను నేను. ఇలా వేగనివ్వాలండి, చాలా వరకు వేగాలి. అరటికాయ ఊరికే మెత్తబడిపోద్దండి, ఊరికే వేగుతూ తొందరగానే మగ్గిపోతుంది, వేగిపోతుంది ఆయిల్లో కూడా. బాగా కలుపుకోవాలండి. కలిపి ముక్క వేగనివ్వాలి.
చూడండి, అవి మిక్సీ పడుతున్నాను. చల్లారిపోనియండి మనం వేపుకున్నవి. ఇందులో పొడి రెడీ చేసుకోవడానికి నేను మిక్సీ పడుతున్నాను. నేను వెల్లుల్లి ఉప్పు కూడా చల్లానండి. మెత్తన ఉప్పు వేసుకోవాలి ఈ ఫ్రైలోను. వెల్లుల్లి కూడా కచ్చా పచ్చాగా దంచేసి వేసాను. ఇలా వెల్లుల్లిపాయ వేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ ముక్కలకు పట్టేలాగా మనం కలుపుకోవాలండి. కలిపి వేగనివ్వాలి. ఆ ముక్కలకు ఆ ఫ్లేవర్ పట్టుకొని చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. స్మెల్ కూడా బాగుంటుంది ఇలా వెల్లుల్లిపాయ కచ్చా పచ్చాగా దంచేసి వేసుకుంటే. చూడండి, చక్కగా వేగుతున్నాయి కదా, వేగిపోయినాయి చాలా వరకును. చూడండి, నేను చూపిస్తున్నాను ఫోర్క్ తోటి. ఇలా మెత్తగా మగ్గిపోవాలి. చాలా వరకు ఫ్రై అయిపోయి మెత్తగా అవుతాయండి ముక్కలు, చాలా బాగా ఫ్రై అవుతాయి. ఇలా మనం దింపే ముందు పొడి వేసుకోవాలి. పొడి చూడండి, ఈ విధంగా పట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మెత్తగా మనం పొడి చేసుకోవాలండి. మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని ఈ ఫ్రైలో వేసేసుకోవడమేనండి. ఆల్రెడీ అరటికాయ ముక్క మెత్తబడింది, చక్కగా ఫ్రై అయిందండి ఆయిల్లోను. ఈ పొడి వేసేసుకుని మనం ముక్కలకు పట్టించేసుకోవాలి, తిప్పుకోవాలి. ఈ విధంగా వేసుకుని ముక్కలకు పట్టించేసుకోవడమేనండి. చక్కగా ముక్కలకు పట్టుకుని చక్కగా ఫ్రై అవుతుంది. కొంచెం ఫ్రై చేసుకోవాలి. పొడి వేసాక ముక్క పీల్చుకోవాలి కదా, కొంచెం ముక్కలు పట్టుకునేలాగా, మరీ ఎక్కువసేపు కాకపోయినా ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలి.
చాలా సూపర్ టేస్ట్ ఉంటుందండి. పప్పు చారులోకి, చారులోకి, పప్పులోకి సైడ్ డిష్గా చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, అయిపోయింది. అరటికాయ స్పెషల్ ఫ్రై అయిపోయింది. ఇలా కొత్తిమీర లాస్ట్లో కొత్తిమీర వేస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుందండి ఈ ఫ్రై. చాలా బాగుంటుందండి. చూడండి, డ్రైగా అయిపోయింది కదా. ఇందులో ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. చూసాను నేను. సూపర్ టేస్ట్ ఉంటుందండి. అసలు అరటికాయ తినని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. అంత టేస్ట్ బాగుంటుందండి. నోటికి ఎంతో రుచిగా ఉంటుంది కర్రీ ఈ ఫ్రై. చూడండి, నేను తుంచి చూపిస్తున్నాను ఎంత బాగా ఫ్రై అయ్యిందో. అరటికాయ ఉడకదేమో అలా ఇలా అనుకోవచ్చు చూసి, కానీ ఎంత బాగా ఫ్రై అయిందో చూడండి. అసలు కొంచెం వాటర్లో కూడా దేంట్లో కూడా వేయలేదు. చూడండి, స్పెషల్ ఫ్రై రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా ఉంది. చాలా టేస్ట్గా ఉంటుందండి. అరటికాయ తినని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇది డైరెక్ట్ ఇలా రైస్లో కలుపుకోవచ్చు, సైడ్ డిష్గా కూడా పప్పులోకి చారులోకి చాలా బాగుంటుందండి. మా ఛానల్ అందరూ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి.